రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది. ఈ పరిస్థితిని యావత్ దేశానికి తెలియజేయడానికి బుధవారం ఢిల్లీలో ధర్నా చేస్తామని నిన్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి jagan ప్రకటించారు. ఇప్పుడు ఈ విషయం రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ysjagan ఇటీవల జరిగిన vinukonda ఘటనలో హత్య గావించబడ్డ వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి నిన్న ఆయన vinukonda వెళ్లారు. తర్వాత ప్రెస్ మీట్లో పాల్గొన్న ఆయన రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది, దానికి నిదర్శనమే ఈ హత్య అంటూ వ్యాఖ్యానించారు. kutami ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే 36 రాజకీయ హత్యలు, టీడీపీ నాయకుల వేధింపులకు తాళలేక 35కు పైగా ఆత్మహత్యలు, ప్రైవేట్ ఆస్తులపై దాడులు, వైసీపీ సానుభూతి పరుల చీనీ తోటలు కూడా నరికేస్తున్నారు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. దీనిపై బుధవారం ఢిల్లీలో ధర్నా చేస్తామంటూ కూడా ఆయన ప్రకటించారు. దీంతో పాటు నరేంద్ర modi, అమిత్ షా మరియు రాష్ట్రపతి అపాయింట్మెంట్లను కూడా కోరాం, వారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తామని చెప్పారు. ఇప్పుడు bjp jagan అండగా నిలబడుతుందా అన్నది చూడాలి. 2024 ఎన్నికల్లో bjp టీడీపీ జనసేనతో kutami ఏర్పరచుకున్నప్పటికీ టీడీపీ జనసేన శ్రేణుల్లో modi jagan అనుకూలంగా ఉంటారేమో అన్న అనుమానంతోనే పొత్తు పెట్టుకున్నారు. అప్పట్లో పరిస్థితులు కూడా అలానే ఉండేవి. kutami మీటింగ్లలో modi jagan అంతగా విమర్శించేవారు కూడా కాదు. దాంతో అనుమానాలు ఇంకా ఎక్కువయ్యాయి. అయినప్పటికీ అలాగే ముందుకు వెళ్లారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ స్పీకర్ ఎన్నికల్లో కూడా ఎన్డీఏకి 293 కావాల్సిన నంబర్ కన్నా ఎక్కువే ఉన్నప్పటికీ కాంగ్రెస్ కూడా ఏదో నామమాత్రంగానే పోటీ పెట్టింది తప్ప ఓటింగ్కి కూడా డిమాండ్ చేయలేదు. అయినప్పటికీ వైసీపీ సపోర్ట్ కోసం ఫోన్ చేశారు. మరి ఇప్పుడు jagan modi appointment అడిగితే ఇస్తాడా? వైసీపీ పార్టీకి వైసీపీ నాయకులకి అండగా ఉంటాడా అన్న ప్రశ్న అన్ని పార్టీ వర్గాల్లోనూ ఉంది. ఒకవేళ వైసీపీకి modi సపోర్టుగా నిలబడితే టీడీపీ జనసేన దాన్ని ఎలా తీసుకుంటుంది? వారి మనోభావాలను నొచ్చుకోవచ్చు కూడా. బీజేపీకి కేంద్రంలో మెజారిటీ వచ్చి ఉంటే ఇదంతా పట్టించుకోకుండా సొంత నిర్ణయం తీసుకునేవారేమో కానీ ఇప్పుడు కేంద్రానికి టీడీపీ జనసేన సీట్లు కూడా ముఖ్యం కావడంతో నరేంద్ర modi దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి. అసలు అపాయింట్మెంట్ ఇస్తారా? ఇస్తే ఏ విధంగా చర్యలు ఉంటాయి? టీడీపీ జనసేన నొచ్చుకోకుండా ఏమైనా చర్యలు తీసుకుంటారా? లేదా kutami మనోభావాలకే కట్టుబడి స్పందించకుండా ఉంటారా? చూడాలి.